ప్రియులారా, యేసుక్రీస్తు వారు తన శిష్యులతో చెప్తూ, మీరు మిమ్మల్ని ఎవరైనా కుడి చెంప మీద కొడితే వాళ్ళ వైపు ఎడమ చెంపను కూడా త్రిప్పండి అని చెప్పాడండి. ఈ మాటను చూసి అనేకులు, మీరు సేవించుచున్నటువంటి యేసుక్రీస్తు దేవుడు చాతకాని దేవుడు కాబట్టి ఇలా చెప్పారు, పరువు పోయేటువంటి పనులు ఇవాళ చేస్తుంటే పరువు పోతుంది కదా అని అన్నారు. కానీ యేసుక్రీస్తు అంతరార్థము అర్థం కాలేదు వాళ్ళకి. ఏంటి యేసుక్రీస్తు ఆలోచించినటువంటి అంతరార్థం ప్రియులారా? ఒక చెంప మీద కొట్టినప్పుడు రెండో చెంప చూపించకుండా ఉంటే మనిషిలో కోపం వస్తుంది, ద్వేషం అనేది మొదలవుతుంది, ఇరుద్దరు ఇద్దరి మధ్య కలహం అనేది ప్రారంభమవుతుంది, ఆ గొడవ మొదలవుతుంది. ఆ గొడవ చిలికి చిలికి గాలివాన్లాగా పెద్ద గొడవ అవుతుంది. కేసులు, కోర్టులు, శిక్ష వరకు వెళతాయి. ఆ తర్వాత రెండు పెద్ద పెద్ద గ్రూపులు తయారైపోయి విభేదాలు, కక్షలు, పగలు, కార్పణ్యాలతో జబ్బులు, డబ్బులు. ఏమండి, మనిషికి జబ్బులు, డబ్బులు పోతాయి, జబ్బులు వస్తాయి. దానివల్ల కొంత చేతులు నరికేసుకుంటారు, కాళ్ళు నరికేసుకుంటారు, మనుషులే పీకలు నరికేసుకుంటారు, చనిపోతూ ఉంటారు. ఇదేమి లేకుండా ఉండాలంటే ఒకే ఒక్క దెబ్బతో దాన్ని ఫుల్ స్టాప్ పెట్టొచ్చు అని. ఆ ఫుల్ స్టాప్ పెట్టడం ద్వారా ఎదుటి మనిషిలో తిన్న దెబ్బతిన్నటువంటి వ్యక్తి పట్ల కొట్టినటువంటి వ్యక్తి నిదానంగా ప్రేమ పెంచుకుంటాడు. తద్వారా అతను కూడా ఆ ప్రేమ ద్వారా రక్షింపబడతాడు. కాబట్టి యేసుక్రీస్తు ఎప్పుడు ఒక మాట చెప్పాడంటే దానిలో ఎదుటి వ్యక్తి రక్షింపబడేటువంటి మార్గం ఉంటేనే ఆ మాట చెప్తాడు. కాబట్టి ఎదుటి మనిషిని ఒక దెబ్బ తినైనా సరే ఎదుటి మనిషిని రక్షించండి. అది యేసు చెప్పినటువంటి సూక్తి. God bless you.